ఈరోజు గోండవన సంక్షేమ పరిషత్తు ఆధ్వర్యంలో రిలే నిరాహార దీక్షలు చేపట్టడం జరిగింది. ఎందుకంటే దానికి కారణం కొమరం భీం కాలనీ ఆదివాసీలు గత ముప్పై సంవత్సరాల నుండి సాగు చేస్తున్న భూమిని కూడా ఇప్పటికి కూడా ఆ భూ సమస్య పరిష్కరించలేకపోయాను కాబట్టి మేము భూ పోరాటానికి దిగినాం. ఆదివాసీల ఆదివాసీలకు కాకుండా గిరిజనేతరులు అడ్డుపడుతున్నారు. ఈ నీచమైన రాజకీయ పార్టీల వల్ల ఆదివాసీల మనోభావాలు వన్ ఆఫ్ సెవెంటీ చట్టాన్ని కూడా తీసేసే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి కొమరం భీం కాలనీ ఆదివాసీలకు న్యాయం చేసే వరకు ఈ దీక్షలు కొనసాగిస్తామని మేము ముక్తకంఠంతో హెచ్చరిస్తున్నాం. ఏజెన్సీ ప్రాంతంలో ఐదవ షెడ్యూల్ భూభాగంలో వన్ ఆఫ్ సెవెంటీ చట్టాన్ని, పెసా చట్టాన్ని పటిష్టంగా అమలు చేయని అధికారులను వెంటనే మైదాన ప్రాంతానికి బదిలీ చేయాలని మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఏజెన్సీ చట్టాలపై అవగాహన లేని అధికారులు ఇక్కడికి ఏజెన్సీలకు వచ్చి వలస గిరిజనేతలకి దానదత్తం చేస్తున్న వన్ ఆఫ్ సెవెంటీని అమ్ముకుంటున్నారు. ఇది ఎంత దారుణమని మేము ప్రశ్నిస్తున్నాం. ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా ఆదివాసీల బతుకులు మాత్రం మారటం లేదు. అది అందుకే <clears throat> మా భూ ఉద్యమంలో ఈ కొమరం భీం కొమరం భీం కాలనీ ఆదివాసీలకి భూ సమస్య పరిష్కరించకపోతే ఇందిరా పార్కులో ఈ నెల ఇరవై నాలుగున ఇందిరా పార్కులో ధర్నా కూడా సిద్ధం చేస్తాను. వన్ ఆఫ్ సెవెంటీని భూ <clears throat> భూ.